Hindu సాంప్రదాయం ప్రకారం బ్రాహ్మణులు Jandhyam ధరిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే Jandhyam ధరిస్తున్నారు. కానీ ఒకప్పుడు క్షత్రియులు, వైశ్యులు కూడా Jandhyam ధరించేవారు. బ్రాహ్మణులైతే 8వ ఏట, క్షత్రియులు 11వ ఏట, వైశ్యులకు 12వ ఏట Jandhyam ధరింపజేస్తారు. సాధారణంగా ఈ కార్యక్రమాన్ని ఏడాదికి ఒకసారి శ్రావణ పూర్ణిమ నాడు నిర్వహిస్తారు. ఈ తంతునే Upanayana అని కూడా పిలుస్తారు. ఉపనయంలో ధరింపజేసే జంధ్యాన్ని Jandhyam, Jandhyam, Yajnopavita అని కూడా పిలుస్తారు. అయితే ఇలా Jandhyam ధరింపచేయడం వెనుక మనకు తెలియని ఎన్నో ఉపయోగకర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులు పాటించాల్సిన 16 సంస్కారాల్లో 10వ సంస్కారంగా Jandhyam ధరించడాన్ని చెబుతారు. Jandhyam ధరించిన వారిలో జ్ఞాపక శక్తి పెరుగుతుందట. వారు అమితమైన తెలివితేటలను ప్రదర్శిస్తారట. మలబద్ధకం, అజీర్ణం వంటి జీర్ణాశయ సంబంధ సమస్యలు దరిచేరవట. Jandhyam ధరింపజేసే సమయంలో నేలపై కాళ్లను మడత పెట్టి కూర్చుంటారు. ఇలా కూర్చోవడం వల్ల మనకు ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయట. జంధ్యంలో ఉండే 3 దారాలు ముగ్గురు దేవతల స్వరూపాలని భావిస్తారు. ఒకరు శక్తినిచ్చే పార్వతి, మరొకరు ధనాన్నిచ్చే లక్ష్మి, ఇంకొకరు చదువునిచ్చే సరస్వతి. ఈ క్రమంలో Jandhyam ధరించడం వల్ల ఆ ముగ్గురు దేవతల అనుగ్రహం పొందవచ్చట. దీంతో జీవితం ఎంతో సుఖమయంగా ఉంటుందట. Jandhyam ధరించిన వారికి నెగిటివ్ ఆలోచనలు రావట. వారు ఎల్లప్పుడూ పాజిటివ్ దృక్పథాన్నే కలిగి ఉంటారట. దీనికి తోడు వారికి పాజిటివ్ శక్తి కూడా అందుతుందట. Jandhyam ధరించిన వారికి బీపీ వంటి సమస్యలు రావట. అన్ని కార్యక్రమాల్లోనూ వారు ముందుంటారు. ఎల్లప్పుడూ విజయాన్ని సాధిస్తారట. శుభకార్యాలలో మామూలు సమయాల్లో జంధ్యాన్ని ఎడమ భుజం మీద నుండి వేలాడుతూ కుడివైపు నడుము చేరేటట్టు వేసుకుంటారు. అశుభ కర్మలప్పుడు కుడి భుజం మీదుగా ఎడమవైపు నడుమును తగిలేటట్టు వేసుకుంటారు. మలమూత్రం చేసేటప్పుడు మెడలో దండలాగా ఉండే విధంగా వేసుకుంటారు. అలా Jandhyam వేసుకుంటే వారికి అరిష్టం కలుగుతుందని చెబుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.